దేశంలో Nipah virus మరోసారి కలకలం రేపుతుంది. ఈ నేపథ్యంలోనే Kerala లో ఒక 14 ఏళ్ల బాలుడు మృతి చెందడం సంచలనంగా మారింది. ఈ విషయాన్ని Kerala వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. అయితే Nipah virus సోకినట్లు నిర్ధారణ అయిన తర్వాత కొన్ని గంటల వ్యవధిలోనే ఆ బాలుడు చనిపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. స్థానికంగా ఉన్న ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆ బాలుడు మరణించినట్లుగా తెలిపారు. అయితే ఆ బాలుడికి Nipah virus సోకినట్లు ధృవీకరించిన తర్వాత కొన్ని గంటల వ్యవధిలోనే అతడు మరణించడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అయితే ఆ బాలుడికి Nipah virus సోకినట్లు వీణా జార్జ్ శనివారమే వెల్లడించారు. దీంతో వెంటనే అప్రమత్తమైన డాక్టర్లు మరింత మెరుగైన చికిత్స అందించేందుకు ప్రయత్నించగా కాసేపటికే తీవ్ర గుండెపోటు వచ్చిందని, దాంతో ఆ బాలుడు మరణించినట్లు మంత్రి తెలిపారు. బాలుడిని బ్రతికించేందుకు ఆ డాక్టర్లు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనట్లుగా వెల్లడించారు. ఇక పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ NVIకి ఆ బాలుడి నమూనాలు పంపించి నిర్ధారించినట్లుగా తెలిపారు. ఆ క్రమంలోనే అప్పటికే ఆ బాలుడు ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతుండగా అతడిని కోజికోడ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేసినట్లుగా తెలిపారు. అంతలోనే ఆ బాలుడు మృతి చెందాడని వైద్యులు వెల్లడించారు. దీంతో ఆ బాలుడి దగ్గరికి ఎవరెవరు వచ్చారన్నది అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అంత్యక్రియలు నిర్వహిస్తామని చెప్పారు. దీనిపైన బాలుడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులతో మలప్పురం జిల్లా కలెక్టర్ మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. బాలుడు నివాసం ఉంటున్న సమీపంలోని 3 కిలోమీటర్ల పరిధిలో అందరికీ టెస్టులు చేస్తామని, ఆంక్షలు విధిస్తామని చెప్పారు.